నమస్కారం. BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర విధాన మార్గదర్శక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఏది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో, వీటి ప్రకారము 19 ఆర్టికల్ 46 దళితులకు ఎలాంటి రక్షణలు కల్పించారు?
ఈ directive principles of state policy దేన్ని తెలియపరుస్తుంది అంటే ఆర్టికల్ 46ను తెలియపరుస్తుంది. దేశంలో ఉన్న ప్రజలందరికీ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడేటువంటి ఆదేశ సూత్రాలు. ఈ ఆదేశ సూత్రాలలో ఏమిటంటే ముఖ్యంగా ఈ అంటరానితనము, ముట్టరానితనము, ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడినటువంటి ప్రజలకు ముందు వరుసలో మేలు చేయాలని చెప్పి, ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు వాళ్ళకు అందేటట్టు చేయాలని చెప్పి చూసేటువంటి ఈ యొక్క ఆర్టికల్ ఆదేశ సూత్రమే 46. వాళ్ళ వ్యక్తిగత వికాసము, కుటుంబ పరంగా వికాసము, సామాజిక పరంగా వికాసము, అలాగే ఆర్థిక పరంగా వికాసాన్ని పొందుపరచడానికి ఆర్టికల్ 46ను బాబాసాహెబ్ రాజ్యాంగంలో రచించాడు. కేవలం ఎస్సీ ఎస్టీలకి కాదు, బీసీ ఇంకా మిగిలినటువంటి సామాజికంగా వెనుకబడి ఆర్థికంగా వెనుకబడినటువంటి ఇతర తరగతుల వాళ్ళకు కూడా ఉపయోగపడేటట్టుగా ఈ ఆదేశ సూత్రాలలో నిర్వహించడం జరిగింది.
జవహర్లాల్ నెహ్రూ 1955లో కాకా కాలేకర్ కమిషన్ వేశాడు. అలాగే ఇందిరాగాంధీ 1978లో బీపీ మండల్ కమిషన్ వేసింది. ఈ కమిషన్ ఏం చెప్పింది, వీళ్ళు ఏం చేశారు?
అయితే 1955లో కాకా కాలేకర్ కమిషన్ వేస్తే ఈ యొక్క మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీలు బీసీలు కాకుండా మిగిలినటువంటి వెనుకబడినటువంటి కులాలకి, అంటే భారతదేశంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలు వాళ్ళందరికీ కూడా, అంటే ఈ యొక్క వెనుకబడినటువంటి కులాలు ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా విద్యాపరంగా ఆర్థిక పరంగా రిజర్వేషన్ కల్పించాలని కాకా కాలేకర్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. అయితే జవహర్లాల్ నెహ్రూ గారు దాన్ని అటుకు ఎక్కించారు. అలాగే 1978లో బీపీ మండల్ కమిషన్ను ఇందిరాగాంధీ గారు నిర్వహించడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ గారు ఈ యొక్క నియమించినటువంటి కమిషన్ 1980లో మన భారత రాష్ట్రపతికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఆమె మరొకసారి జనతా ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఆమె మరీ రాజకీయంగా మళ్ళా ప్రధానమంత్రి అయ్యి 80లో తను ఈ యొక్క బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ను కూడా అటకెక్కించడం జరిగింది. బీసీ ప్రజలకు, ముఖ్యంగా బడుగు బలైన వర్గాల ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడకుండా నిశ్చలంగా ఉంచింది. తర్వాత 1989లో విపి సింగ్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఈ యొక్క బడుగు బలైన వర్గాల సంబంధించినటువంటి రిజర్వేషన్ పాలసీ ఏదైతే ఉందో ప్రణాళికబద్ధంగా ఆయన బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ను 89లో ఆయన స్వీకరించి మంత్రిమండలిలో దాన్ని ఆమోదపరిచి 1990లో 27% రిజర్వేషన్లు బీపీ మండల్ ప్రతిపాదించిన ప్రకారం 27% రిజర్వేషన్లు బీసీలకు చెందాలని చెప్పి ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజిట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 27% రిజర్వేషన్లు ఫలాలు బీసీ బడుగు బలహీన వర్గాలు పొందుతున్నారు. ఇది కేవలం 390 ఆర్టికల్ ప్రకారం బాబాసాహెబ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ముఖ్యంగా మన రాజ్యాంగంలో పొందుపరిచిండు కాబట్టి వాళ్ళకు ఆ అవకాశం వచ్చింది. బీసీ బడుగు బలైన వర్గాలకు, వెనుకబడిన తరగతులకి, కులాలను వెనుకబడిన తరగతులు అని చెప్పి ఆయన క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. అందులో దాదాపు 3700 పైచీలకు కులాలను దాంట్లో ఆయన ప్రతిపాదించడం జరిగింది, ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. దాని మూలంగా వాళ్ళకి ABCDలుగా వర్గీకరణ జరిగింది.
ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు వెనుకబడిన తరగతులు, బ్యాక్వర్డ్ క్లాసెస్ అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు రాజ్యాంగంలో. దానినే మండల్ కమిషన్ చెప్పిందని మీరు చెప్పారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన దాని ప్రకారం బీసీలు అంటే ఎవరు? తర్వాత అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓబీసీలు అని కూడా అన్నాడు. ఇప్పుడు ఎంబీసీలు అని కూడా అంటున్నాం. కాబట్టి వాడుక భాషలో ఎవరు ఏం చెప్పినప్పటికీ రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ప్రకారం బీసీలు అంటే ఎవరు, ఓబీసీలు అంటే ఎవరు, ఎంబీసీలు అంటే ఎవరు?
ఈ చతుర్వర్ణ వ్యవస్థ ఏదైతుందో ముఖ్యంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ మనువు విభజించాడు. అయితే దీంట్లో కమ్మ, రెడ్డి, వెలమ వీళ్ళంతా కూడా శూద్రులే. అయితే ఇందులో
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కానోళ్ళందరూ కూడా శూద్రులే.
శూద్రులే.
ఓ, అయితే మళ్ళీ ఏమైంది?
అయితే బాబాసాహెబ్ సమాజాన్ని బాగా చదివిన వ్యక్తి కాబట్టి ప్రపంచంలో ఒక రీసెర్చ్ స్కాలర్గా పిహెచ్డి చేసినటువంటి, ఎకనామిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిగా, భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిగా ఆయన ఏం చేశాడంటే భారతదేశాన్ని సామాజిక పరిస్థితులన్నింటినీ కూలంకుషంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, కల్చరల్గా వీళ్ళందరినీ వీళ్ళ జీవితాలను స్టడీ చేసి భారతదేశంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, అలాగే మైనార్టీస్ కాకుండా ఎవరైతే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డారో వాళ్ళందరినీ కూడా ఓబీసీలు అన్నాడు, other backward communities అన్నాడు, other backward classes అన్నాడు.
Okay ఓకే yes yes
తర్వాత అందులోనే వెనుకబడి బాగా అత్యంత దరిద్ర రేఖకు దిగువనున్నటువంటి most backward communities అన్నింటినీ కూడగట్టి సంచార జాతులన్నింటినీ, అంటే ముఖ్యంగా సారథకాలు కానీ ఇంకా అలాంటి సంచార జాతులన్నింటినీ కూడా క్లాసిఫై చేసి బాబాసాహెబ్ గారు వీళ్ళందరికీ సామాజిక న్యాయం అందాలని సూచించాడు.
most backward అనమాట. yes.
ఎవరు? పండిట్ నెహ్రూ గారికి చెప్పాడు. చెప్పడం ఫలితమే కాకా కాలేకర్ కమిషన్ వేయడం జరిగింది. వేసి ఆయన రిపోర్ట్ కూడా ఇచ్చాడు. అయినప్పటికీ దాన్ని తుంగలో దొక్కడం జరిగింది పండిట్ నెహ్రూ గారు.